ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు ఈ నెల జూలై ఆరో తేదీన ఆదివారం నాడు తొలి ఏకాదశి పండగ వచ్చింది అత్యంత శక్తివంతమైన పండగలలో తొలి ఏకాదశి ఒకటి ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి శక్తివంతమైన తొలి ఏకాదశి పూజా విధానం పాటించాల్సిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి జూలై ఆరో తేదీన ఆదివారం నాడు తొలి ఏకాదశి పండగ వచ్చింది ఈ తొలి ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ భూమిపైకి వచ్చి విష్ణుదేవుడిని పూజిస్తారట కాబట్టి ఇంతటి శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి కుటుంబాలకు అఖండ రాజయోగం సిద్ధిస్తుంది ఈ తొలి ఏకాదశి పండుగ రోజున ఇంట్లో పూజ చేసే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి అయితే ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి తొలి ఏకాదశి రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో రెండు తులసి ఆకులను వేసుకుని తలస్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది అలాగే ఈ తొలి ఏకాదశి రోజున ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టుకోవాలి ఇంటి గుమ్మానికి మామిడాకులు ఉంటే మీ ఇంట్లోకి దేవతలు అడుగు అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి ఇంట్లో పూజ చేసే ఆడవారు పసుపు రంగు వస్త్రాలను ధరించి విష్ణువును పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది ఇంట్లో పూజ ప్రారంభించే ముందు ఆడవాళ్ళు కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకుంటాము కానీ తొలి ఏకాదశి రోజున మాత్రం దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని పసుపు రంగు పూలతో నిండుగా అలంకరించుకోవాలి అలాగే మాలను కూడా సిద్ధం చేసుకొని స్వామివారి పటానికి వేయండి ఈ తొలి ఏకాదశి రోజున విశేషంగా పిండి దీపాలు వెలిగించాలి కాబట్టి తొలి ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు బియ్య పిండిలో కొన్ని పచ్చిపాలు పోసి చిన్న ప్రమిదలను తయారు చేసుకొని ఈ పిండి ప్రమిదలకు బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి ఏడు వత్తులతో దీపారాధన చేయాలి ఇక స్వామివారి పూజలో విశేషంగా మూడు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది ఈ రోజున నెయ్యితో దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది ఈ తొలి ఏకాదశి పూజలో ఏది ఉన్నా లేకపోయినా పూజలో తులసి ఆకులు ఉండాల్సిందే కాబట్టి ఈ తొలి ఏకాదశి నాడు పూజ గదిలో కొన్ని తులసి ఆకులను పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా పేలపిండిని నివేదించాలి ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తికి పేలపిండిని నివేదిస్తే విష్ణుమూర్తి త్వరగా ప్రసన్నుడై మీ కుటుంబానికి ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు అలాగే పేలపిండితో పాటుగా బెల్లం పానకం లేదా పాలతో చేసిన పాయసాన్ని నివేదించవచ్చు తొలి ఏకాదశి రోజున ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేసి విష్ణుమూర్తికి నివేదిస్తే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఇంటి ఆదాయం రెట్టింపవుతుంది ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఉంటుంది ఇక స్వామివారిని పూజించేటప్పుడు తప్పనిసరిగా విష్ణు సహస్రనామాలు చదవాలి ఈ రోజున విష్ణు సహస్రనామాలు చదివితే విష్ణు ఆశీర్వాదం తక్షణమే లభిస్తుంది అయితే విష్ణు సహస్రనామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి విష్ణు సహస్రనామాలు చదివినంత పుణ్యం లభిస్తుంది చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి సాంబ్రాణి పొగను వేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టండి స్వామివారికి కొబ్బరికాయలు సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడు ఏదైనా సమస్యతో బాధపడేవారు మీ సమస్యల నుండి వెంటనే బయటపడాలంటే వెంకటేశ్వర స్వామికి కొబ్బరికాయలు సమర్పించి మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలని భక్తి శ్రద్ధలతో స్వామివారికి చెప్పుకోండి ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి ఇక పూజ పూర్తయిన తర్వాత చివరిగా మూడు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షంతలను వేసుకొని స్వామివారికి నమస్కారం చేసి పూజ గదిలో ఉన్న పేలపిండిని తీసి కుటుంబమంతా ప్రసాదంగా తినాలి ఈ రోజున తప్పనిసరిగా పేలాల పిండిని తినాలి ఇక ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి తొలి ఏకాదశి రోజున తులసి మొక్కను పూజించిన వారికి ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే సకల పాపాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోవాలి తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఆడవారు ఉపవాసం ఉండాలి ఈ రోజున చేసే ఉపవాసాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అయితే ఈ రోజున ఉపవాసం ఉండలేని వారు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి ఉల్లిపాయ వెల్లుల్లి కందిపప్పు చిక్కుడుకాయ లేకుండా ఆహారాన్ని తీసుకోవాలి తొలి ఏకాదశి ఆదివారం వచ్చింది కాబట్టి చాలామంది మాంసాహారాన్ని తింటారు కానీ పొరపాటున కూడా తొలి ఏకాదశి రోజున మాంసాహారం తినకూడదు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించే ఆడవారు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు అలాగే మంచం పైన కూర్చోకూడదు ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఈ పవిత్రమైన రోజున పేదలకు దాన ధర్మాలు చేయాలి తొలి ఏకాదశి రోజున పేలపిండిని దానం చేస్తే గొప్ప పుణ్యఫలితం లభిస్తుంది ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటే అధిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి ఈ తొలి ఏకాదశి నాడు ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కాళ్లకు పసుపు రాసుకోవాలి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదములు